మాజీ మంత్రి అంబటి రాంబాబుకు మరో బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. పోలీసులు ఏదైతే గతంలో 2023 జనవరి 16న అటు సంక్రాంతి రోజు లక్కీ డ్రా కేసులో ఏదైతే కేసు నమోదైందో ఆ కేసులో కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పటికే ఏదైతే గతంలో జరిగినటువంటి ఆ కేసు పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ కూడా ఇప్పటికే జైల్లో ఉన్నటువంటి అంబటి రాంబాబుకు ఇది ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికీ కూడా ఏదైతే మొన్నటికి మొన్న కూడా ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి కేసులో కూడా బెయిల్కి పిటిషన్ దాఖలు చేసినప్పటికీ కూడా కోర్టు దాన్ని కొట్టివేస్తూ కూడా 14 రోజులు కూడా రిమాండ్కు విధించడం జరిగింది. దాదాపుగా ఈ నెల 22 వరకు కూడా అతను జ్యుడిషియల్ కస్టడీలోనే ఉంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మరొక బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో దాంట్లో కూడా విచారణలో భాగంగా కూడా పోలీసులు కస్టడీకి ఇవ్వాలంటూ కూడా 5 రోజుల కస్టడీని కోరడం కూడా జరిగింది. ఈ విచారణను కూడా కోర్టు సోమవారానికి పోస్ట్పోన్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే పీటీ వారెంట్లు ఇష్యూ చేయడం జరిగిందో గతంలో ఉన్నటువంటి కేసులకు కూడా హాజరు కాకపోవడానికి దీనికి కారణం అంటూ చెప్పుకురావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి కేసులన్నిటినీ కూడా విచారణ చేసే నేపథ్యంలోనే పోలీసులు కస్టడీకి కోరుతున్నట్టుగా కూడా కోర్టుకు తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి కేసు ఏదైతే ఉందో దాంట్లో కూడా ఇప్పుడు జ్యుడిషియరీ కస్టడీలో ఉన్నటువంటి అంబటి రాంబాబు కూడా ఈ నెల 22 వరకు కూడా జైల్లోనే ఉంటారు. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి కేసు ఏదైతే ఉందో దాని గురించి కాకుండా గతంలో ఉన్నటువంటి కేసు ఏదైతే లక్కీ డ్రా ద్వారా టికెట్లు అమ్మి డబ్బులు పోగు చేశారో దాంట్లో కూడా విచారణ జరిపితే స్పష్టమైన వివరణ వస్తుందంటూ కూడా పోలీసులు కస్టడీకి కోరడం జరిగింది. దాదాపుగా 5 రోజుల వరకు కూడా కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పోలీసులు అటు కోర్టుకు తెలపడం జరిగింది. అయితే దీని విచారణ కూడా అటు కోర్టు విచారణ అనేది సోమవారానికి పోస్ట్ పోన్ చేశారు. అయితే ప్రస్తుతానికి కూడా దీనిపైన విచారణకు అటు పోలీసు కస్టడీకి అంబటి రాంబాబుని అప్పగిస్తారా లేదా అనేది తెలియాల్సింది. కానీ వైసీపీ నేతలు అయితే ఇవన్నీ కూడా తప్పుడు కేసులు, అటు ఇప్పటి వరకు చేసినటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో వాటన్నిటి పైన కూడా అటు క్యాష్ పిటిషన్ వేస్తూ కూడా గతంలోనే అంబటి రాంబాబు అటు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే దీనిపైన కూడా విచారణ జరిపిన తర్వాత కూడా ఇవన్నీ కూడా దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్న నేపథ్యంలోనే ఇప్పుడేదైతే పోలీసుల విధులకు ఆటంకం కలిగిస్తూ కూడా కేసులో ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి అంబటి రాంబాబు పైన పాత కేసులన్నీ కూడా తీసుకువస్తున్నారంటూ కూడా అటు వైసీపీ నేతలు అనేది ఆరోపణ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి కేసుల పైన కూడా తప్పుడు కేసులు కాబట్టి దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా అటు అంబటి రాంబాబు కూడా ఉందంటూ కూడా అటు వైసీపీ నేతలు అందుకు చెప్పుకొస్తున్నారు. ఏదైతే ఇప్పుడు పోలీసులు 5 రోజులు పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ కూడా పిటిషన్ వేశారో దానికి కూడా కోర్టు అనుమతి ఇవ్వదు. ఎందుకంటే అవన్నీ తప్పుడు కేసులే కాబట్టి దానిపైన విచారణ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు పోలీసుల కస్టడీకి ఇచ్చే అవకాశం లేదంటూ కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఏదైతే 2023 జనవరిలో కేసు నమోదైంది, లక్కీ డ్రా కేసు అనేది నమోదైందో దాంట్లో కూడా అటు టికెట్లు అమ్మి అక్కడ ఏదైతే అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఈ లక్కీ డ్రా అనే కార్యక్రమాలు కూడా నిషేధంగా ఉన్న సందర్భంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిపారు కాబట్టి వారిపైన అప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లోనే ఆ టికెట్లు అమ్మడం ద్వారా ఎంత లావాదేవీలు అనే జరిగే దానిపైన పోలీసులు ఇప్పుడు విచారణ జరపాలనుకుంటున్నారు కాబట్టి 5 రోజులు కస్టడీకి అడిగినట్టు కూడా పోలీసులు ఆ పిటిషన్లో తెలపడం జరిగింది. అయితే దీని విచారణ కూడా అటు కోర్టు సోమవారానికి పోస్ట్ పోన్ జరిగింది. అయితే ఆ సోమవారం చూడాలి మరి అటు అంబటి రాంబాబుని అటు పోలీస్ కస్టడీకి అప్పగిస్తారా లేదంటే ఆ పిటిషన్ కొట్టివేస్తారా అనేది. అయితే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.